Hi friends, అమెరికాలో గర్భిణీ స్త్రీలు వరుసగా హాస్పిటల్ ముందు లైన్ కడుతూ ఉన్నారు. ఫిబ్రవరి ఇరవైవ తేదీలో నుంచి ఒక ఆర్డర్ అమల్లోకి వస్తోంది. ఆ లోపల సిజేరియన్ చేసుకొనైనా సరే బలవంతంగా కడుపులో నుంచి పిల్లల్ని బయటకు తీయించుకోవడానికి చాలామంది గర్భిణులు అమెరికాలో సిద్ధమవుతూ ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ తీసుకొచ్చిన ఒక ఉత్తర్వు దెబ్బకు గర్భిణీలు, ముఖ్యంగా మన భారతీయ గర్భిణులు కూడా యుఎస్ఏలోని మెటర్నిటీ క్లినిక్ల ముందు క్యూ కడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి యుఎస్ఏలో పలు కథనాలైతే బయటకు వస్తూ ఉన్నాయి. విషయం ఏంటంటే, జన్మతః వచ్చే పౌరసత్వ హక్కును రద్దు చేస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ పాటికే కార్యనిర్వాహక ఉత్తర్వును జారీ చేశాడు. అయితే ఈ ఉత్తర్వు ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి అమల్లోకి రాబోతోంది. సో చాలామంది దంపతులు సి సెక్షన్ కోసం, అంటే ఏం లేదండి, సిజేరియన్ కోసం తమను సంప్రదించారు అని చెప్పి యుఎస్ఏలో ఉన్న భారతీయ గైనకాలజిస్టులను ఉటంకిస్తూ ఒక ప్రముఖ ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఒక కథనాన్ని ప్రచురించింది. జనవరి ఇరవయో తేదీన డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టగానే ఆయన మొట్టమొదటి రోజు టకటక టకటక సంతకాలు పెడుతూ ఆ పెట్టిన మొట్టమొదటి ఎనిమిది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్లో అత్యంత కీలకమైనది యుఎస్ఏ గడ్డపై పుట్టిన వాళ్లకు ఆటోమేటిక్గా యుఎస్ఏ పౌరసత్వం వచ్చే హక్కును రద్దు చేస్తూ జారీ చేసినటువంటి ఉత్తర్వు అన్నమాట. ఆ ఉత్తర్వు జారీ చేసిన ముప్పై రోజుల తర్వాత పుట్టే వాళ్లకు మాత్రమే జన్మతః పౌరసత్వ హక్కు ఉండదు అని చెప్పి అందులో ఉంది. అంటే దాని అర్థం ఏంటి, ఫిబ్రవరి పంతొమ్మిది వరకు ఎవరైనా సరే పిల్లలు పుడుతూ ఉన్నారనుకోండి యుఎస్ఏలో, అంటే ఆ తల్లిదండ్రులు అమెరికన్ సిటిజన్స్ కాకపోయినా, అంటే తల్లి లేదా తండ్రి అమెరికన్ సిటిజన్ కాకపోయినా, గ్రీన్ కార్డు హోల్డర్ కాకపోయినా సరే వాళ్లకు పుట్టబోయే పిల్లాడు లేకపోతే పాప యుఎస్ఏ సిటిజన్స్ అయిపోతారు ఆటోమేటిక్గా. ఈ లాజిక్ ఎప్పటి వరకు? ఫిబ్రవరి నైన్టీన్త్ వరకు మాత్రమే. ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి మొదలెట్టి ఎవరైనా సరే పిల్లలు పుట్టారా ఆటోమేటిక్గా వాళ్ళు యుఎస్ఏ సిటిజన్స్ అవ్వరు. ఈ లాజిక్ ఒక్కసారిగా అండి గర్భిణీ స్త్రీలు, ముఖ్యంగా దంపతులందరినీ ఆలోచనల్లో పడజేసింది. సో ఫిబ్రవరి పంతొమ్మిది దాకా అమెరికాలో పుట్టే ప్రతి ఒక్కరికి బర్త్ రైట్ సిటిజన్షిప్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత బిడ్డను కనే అవకాశం ఉన్న మన భారతీయ దంపతులు చాలామంది అక్కడున్న ఇండియన్ అమెరికన్ వైద్యులను సిజేరియన్ కోసం సంప్రదిస్తూ ఉన్నట్టు ఆంగ్ల వార్తా సంస్థ ఒక కథనంలో పేర్కొంది. వాళ్ళలో చాలామంది, అంటే తల్లిదండ్రుల్లో చాలామంది H one B, L one వీసాల మీద అమెరికాకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో హెచ్ వన్ బి మీద అమెరికాకు వచ్చిన వాళ్ళు అంటే ఆ హెచ్ వన్ బి వ్యక్తి అలాగే ఆ వ్యక్తి లైఫ్ పార్ట్నర్ వాళ్ళిద్దరూ కూడా ఆటోమేటిక్గా ఇంకా భారతీయ సిటిజన్లే అయ్యి ఉంటారు కదా. లేదు ఎల్ వన్ మీద వెళ్ళినటువంటి వాళ్ళు కూడా అదే పరిస్థితి. సో ఆ వీసాల మీద అమెరికాకు వచ్చి ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు పరిస్థితి ఏంటి? ఇంకా గ్రీన్ కార్డు కోసం ఒకవేళ అప్లై చేసినా సరే ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. కొంతమంది గ్రీన్ కార్డులు అప్లై చేసుకొని కూడా ఒక పక్క హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళి కొన్ని సంవత్సరాలు పనిచేసి, లేదు ఎల్ వన్ మీద వెళ్ళి గ్రీన్ కార్డులు అప్లై చేసుకొని ఇంకా వెయిట్ చేస్తున్నారు గ్రీన్ కార్డు కోసం. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఆ దంపతుల్లో ఏ ఒక్కరికి కూడా అమెరికన్ పౌరసత్వం అనేది ఉండదు. దాంతో ఫిబ్రవరి పంతొమ్మిది తర్వాత కనుక ప్రసవం అయ్యిందా ఆ పుట్టబోయే పిల్లలకు అమెరికన్ పౌరసత్వం రాదు అనే ఆందోళనతో వాళ్ళందరూ డాక్టర్స్ను సంప్రదిస్తూ ఉన్నట్టు తెలుస్తోంది. తమ పిల్లలకు పౌరసత్వం వస్తే వాళ్లకు ఇరవై ఒకటేళ్లు వచ్చాక అమెరికాలో వాళ్లతో కలిసి ఉండడానికి తమకు అవకాశం లభిస్తుంది అన్న ఉద్దేశ్యంతో తల్లిదండ్రులు ఇలా చేస్తున్నారు అన్న విషయం అర్థమవుతుంది. అంటే ఏం లేదండి, ఇప్పుడు ఇప్పటివరకు అమెరికాలో ఉన్న logic H one B visa మీద వెళ్ళినా ఎల్ వన్ మీద వెళ్ళినా ఇంకా గ్రీన్ కార్డు చేతికి రాకపోయినా తల్లిదండ్రులు వాళ్లకు అమెరికాలో పిల్లాడు పుట్టంగానే వాడు ఆటోమేటిక్గా అమెరికన్ సిటిజన్ అయిపోతాడు, లేదా పాప అమెరికన్ సిటిజన్ అయిపోతుంది, ఇప్పటి వరకు ఉన్న లాజిక్. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి భవిష్యత్తులో వీసా సమస్యలు ఏమన్నా వచ్చినా, గ్రీన్ కార్డు సమస్యలు ఏమన్నా వచ్చినా, సిటిజన్షిప్లు రాకపోయినా, ఎందుకంటే సిటిజన్షిప్ వచ్చే లాజిక్ అన్ని సందర్భాల్లో ఒకే రకంగా ఉండదు, ఇప్పుడున్నట్టే భవిష్యత్తులో కూడా ఉంటుందని పొరపాటున కూడా అనుకోవద్దు. రకరకాల మార్పులు చేర్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి ప్రపంచంలో. ఇమిగ్రెంట్స్ని రానివ్వము అనొచ్చు, ఇమిగ్రెంట్స్ని తగ్గించవచ్చు, సిటిజన్షిప్లు ఇవ్వమనొచ్చు, రకరకాల సమస్యలు వస్తాయి. బట్ తమ పిల్లలకు సిటిజన్షిప్ ఉంటుంది కాబట్టి ట్వంటీ వన్ ఇయర్స్ రాగానే పిల్లలకు, అంటే ఈ లోపు ఎక్కడెక్కడ తిరిగిన ప్రపంచంలో, ఈవెన్ భారతదేశంకి వచ్చి ఉన్నా ఆ తర్వాత అయినా సరే వాళ్ళ పిల్లల పేరు మీద, అంటే మా పిల్లలు అమెరికన్ సిటిజన్స్ కాబట్టి ఆ పేరు మీద మేము వస్తున్నాము అని చెప్పి అట్లా కూడా వాళ్ళు అమెరికాతో వాళ్ళతో కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా రకరకాల లాజిక్లు వాడి ఎలాగైనా సరే అమెరికాలో పిల్లాడినో లేదా పిల్లను కనాలి అన్న ఉద్దేశంలో చాలామంది ఉంటారు. సో గత రెండు మూడు రోజుల నుంచి అండి సి సెక్షన్ ఆపరేషన్స్ కోసం పెద్ద సంఖ్యలో భారతీయ దంపతులు తమను సంప్రదిస్తున్నారు అని చెప్పి న్యూజెర్సీకి చెందిన గైనకాలజిస్ట్ డాక్టర్ ఎస్డి రమ ఆమె కూడా తెలియజేశారు. ఏడో నెల గర్భంతో ఉన్న ఒక మహిళ తన భర్తతో సహా వచ్చి నెలలు నిండక ముందే ఆపరేషన్ ద్వారా బిడ్డను కనడానికి సిద్ధమయ్యింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఇలా పౌరసత్వం కోసం నెలలు నిండక ముందే సిజేరియన్ చేస్తే డెఫినెట్గా అండి పుట్టే పిల్లలకు రకరకాల సమస్యలు ఎదురవుతాయి. వాళ్ళ ఊపిరితిత్తులు పూర్తిగా అభివృద్ధి చెంది ఉండవు, తక్కువ బరువుతో పుడతారు, దాని ఇంపాక్ట్ లైఫ్ లాంగ్ ఉంటుంది, నాడీ సంబంధిత సమస్యలు వస్తాయి అని చెప్పి టెక్సాస్కు చెందిన మరో భారతీయ సంతతికి చెందిన వైద్యురాలు ఆమె హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా అండి టెక్సాస్లోని ఒక ఇండియన్ లేడీ డాక్టర్ని, అంటే ఇండియన్ ఆరిజిన్ లేడీ డాక్టర్ని ఇరవై జంటలు సంప్రదించాయి నిన్న మొన్న. సో వాళ్ళందరికండి ఈ రకరకాల సమస్యలు డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే నెల నెల తక్కువ వెధవ అని చెప్పి అంటారు. అంతేగా, నెల తక్కువ వెధవ అంటే తల్లి గర్భంలో ఒక నెల తక్కువగా ఉండడం అనేది నెల తక్కువ వెధవ అని చెప్పి అంటారు. కావాలని చెప్పి ఒక నెల రోజుల ముందు, నెలన్నర ముందు ఎలాగైనా సరే సీ సెక్షన్ చేయించి, సిజేరియన్ చేయించి పిల్లవాడిని పిల్లని బయటికి తీసుకొని అమెరికన్ సిటిజన్ అని చెప్పి ముద్ర కొట్టించాలి అడికి అనే తహతహ అండి తల్లిదండ్రులకు. ఎంత పిచ్చి అంటే అంటే అమెరికన్ సిటిజన్-షిప్ కోసము ఏడో నెల గర్భంతో ఉన్నటువంటి మహిళకు కూడా బలవంతంగా సిజేరియన్ చేయించాలి అన్నటువంటి ఆలోచన మన భారతీయ దంపతుల్లో వస్తోంది అంటే ఒకసారి ఆలోచించండి, ఎన్ని సమస్యలండి. అట్లా ముందే రెండు నెలల ముందే గనక పిల్లవాడిని బలవంతంగా బయటికి తీసే ప్రయత్నం కనుక చేస్తే చాలా సమస్యలు వస్తాయి, ఆటిజం సమస్యలు వస్తాయి, లైఫ్ లాంగ్ అంటే వాళ్ళకి ఇమ్యూనిటీ ఇష్యూస్ వస్తాయి. ఇవన్నీ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి అండి తల్లిదండ్రులు. వాడికి ఎలాగున్నా సరే, వాడికి ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోయినా, ఆటిజం వచ్చినా, లేదు రకరకాల అవిటితనాలు వచ్చినా, ఊపిరితిత్తులు అభివృద్ధి చెందకపోయినా, ముందు వాడు భూమి మీద పడితే చాలు అమెరికన్ సిటిజన్ అని చెప్పి, ఆ తర్వాత సంగతి తర్వాత, కాళ్ళు లేకపోయినా సరే, ఊపిరితిత్తులు సరిగ్గా డెవలప్ అవ్వకపోయినా సరే, ఆటిజం వచ్చినా ఏమొచ్చినా సరే, పిల్లవాడు ఎట్లున్నా సరే అమెరికన్ సిటిజన్ అని చెప్పి అయిపోతాడు. ఇదే అండి ఆలోచన. అంటే ఎంత అసహ్యకరంగా ఉన్నారో చూడండి కొంతమంది. అక్రమ వలసదారులను నిర్బంధించడానికి సంబంధించినటువంటి కీలకమైన బిల్ అండి ఇది. అమెరికా కాంగ్రెస్ ఆమోదం తెలిపింది. బుధవారము two sixty three one fifty six ఓట్లతో ఈ బిల్లును ఆమోదించారు. అయితే ప్రస్తుతం కొన్ని రాష్ట్రాలలో కోర్టుల్లో కూడా ఉంది ఇది. దాదాపు ఇరవై రెండు రాష్ట్రాలలో కోర్టు స్టే ఇచ్చింది. ఇవన్నీ నడుస్తున్నాయి. ఒక పాయింట్ అండి, వేరే వేరే దేశాలకు వెళ్ళి పనిచేస్తూ ఉన్నప్పుడు, ఇమిగ్రెంట్స్గా ఉన్నప్పుడు, ఇంకా భారతీయ సిటిజన్స్గానే మీరున్నప్పుడు ఖచ్చితంగా ఆయా దేశాలలో వచ్చే మార్పులు చేర్పులు వాటన్నింటికీ అనుగుణంగా ఆ సిచ్యువేషన్ని కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి డెఫినెట్గా. ఎందుకంటే ఆయా దేశాలు వాళ్ళ సిటిజన్స్ గురించి ఆలోచిస్తాయి, ఆ దేశాల గురించి ఆలోచిస్తాయి. ఆ దేశాలలో ప్రభుత్వాలు మారినప్పుడల్లా రకరకాల చట్టాలు మారుతూ ఉంటాయి. ఇమిగ్రెంట్స్కి సంబంధించిన చట్టాలు అవన్నీ కూడా వాళ్ళు మార్చుకుంటారు. దేనికోసము? వాళ్ళ దేశానికి లాభం వచ్చే విధంగా ఎవడైనా ఆలోచిస్తాడు, అంతేనా కదా? అదే జరుగుతోంది ట్రంప్ విషయంలో కూడా. మొన్న మధ్య కూడా కెనడాకు సంబంధించి కూడా మనం చూసాం, వార్తలు వరుసగా వచ్చాయి. ఏమని? భారతీయ స్టూడెంట్స్ యొక్క సంఖ్య తగ్గించుకుంటూ వెళుతూ ఉన్నాము అని చెప్పి. అంతకుముందు కెనడా దేశం నాలుగైదు సంవత్సరాల పాటు విస్తృతంగా ఇండియన్ స్టూడెంట్స్కు వీసాలు ఇచ్చింది. అమెరికా స్టూడెంట్ వీసా దొరకనటువంటి వాళ్ళు కెనడాకు వెళ్ళడము, లేదా అమెరికాలో చదివితే పైసలు ఎక్కువ అవుతాయి అని చెప్పి కెనడాకు వెళ్ళి చదువుకోవడము, అత్యవసర కోర్సులు కూడా చదువుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. స్ట్రాంగ్ కోర్సులు కాదు మళ్ళీ అవి, ఏదో ఒక పనికిమాలిన కోర్సులో జాయిన్ అయిపోయి ఆ విధంగా చదువుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఎక్స్ప్లాయిటేషన్స్ కూడా చాలా అయ్యాయి. సో కెనడా దేశంలో ఏం చేశారు వాళ్ళు? ఇన్ఫ్లేషన్ అనేది విపరీతంగా పెరిగింది, ధరలకు అడ్డుకట్ట వేయలేని పరిస్థితి వచ్చింది. ఆఖరకు ఇళ్ల ధరలు కంట్రోల్ చేయలేకపోయారు, రెంట్ల ధరలు కంట్రోల్ చేయలేకపోయారు. ఇమిగ్రెంట్స్ వచ్చి విపరీతంగా పడుతున్నారు ఆ దేశంలో. స్టూడెంట్స్, ఇమిగ్రెంట్స్ అవసరం కొద్దీ విపరీతంగా రానిచ్చారు. కానీ ఇప్పుడు ఆ దేశంలో ఉన్న వాళ్ళకే రెంట్లు కట్టలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేశాడు? ఇమీడియట్గా నిర్ణయం తీసుకొని ఇప్పుడు స్టూడెంట్ల యొక్క సంఖ్య బాగా తగ్గించారు. కెనడా వార్తలు కనుక మీరు చదివితే తెలుస్తుంది. రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారండి. ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళే వాళ్ళు ఉన్నారు మనలో చాలామంది, న్యూజిలాండ్ వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అంటే ప్రజాస్వామ్య దేశాలకు సంబంధించి, ఈవెన్ యూకేకి సంబంధించి. ఒకప్పుడు యూకే హెచ్ఎస్ఎంపీ అని చెప్పి వీసా ఉండేది, హైలీ స్కిల్డ్ man power something ఏదో ఉండేది హెచ్ఎస్ఎంపి అని. ఆ తర్వాత దాన్ని తీసేశారు. ఇంకో పార్టీ వచ్చినప్పుడు దాన్ని మార్చారు. రకరకాల మార్పులు చేర్పులు అవన్నీ చాలా వస్తుంటాయండి. డెఫినెట్గా దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉండే వేరే వేరే దేశాలలో పనిచేయాలన్నమాట. ఇమ్మిగ్రెంట్స్గా వెళ్ళినప్పుడు డొనాల్డ్ ట్రంప్ని తిట్టుకొని లాభం లేదు, ఎవరిని తిట్టుకొని లాభం లేదు. ఎందుకంటే ఆ తిట్టుకునే వాళ్ళు ఎవరు ఓట్లేసిన వాళ్ళు కాదు కదా. మన భారతీయులు హెచ్ వన్ బి వీసా మీద, ఎల్ వన్ ఎల్ వన్ మీద వెళ్ళినటువంటి వాళ్ళు, ఓపీటీ మీద ఉన్నటువంటి స్టూడెంట్స్, వాళ్ళు ఎవరు కూడా ఓట్లేసిన వాళ్ళు కాదు కదా. పోనీ డొనాల్డ్ ట్రంప్కు మేము ఓట్లేసామండి, సో నాకు జవాబుదారీగా ఉండాలి అని చెప్పి అడగడానికి కాదు. మరి ఇంకెందుకు బాధ? మళ్ళీ అందులో ఎక్స్ప్లాయిటేషన్ ఏ విధంగా చేసి ఏడు నెలల గర్భం ఉంటే పిల్లవాడిని బయటికి ఎట్లా తీయాలి, తొమ్మిది నెలలు నిన్నకు ముందే బలవంతంగా సిజేరియన్ చేయించి ఎట్ట పిల్లవాడిని బయటికి తీయించాలి, ఇవే ఇట్లాంటి ఏదో పనులు అమెరికాలో కనుక చేశారనుకోండి డాక్టర్లు, వాళ్ళ లైసెన్స్ రద్దయిపోతుంది. మన భారతదేశంలో ముహూర్తం పెట్టి సిజేరియన్లు చేయించినట్టు ఇటువంటి పిచ్చ పనులు అమెరికాలో కావాలని చెప్పి ఇట్లా ఏడు నెలల గర్భంలో ఉన్నటువంటి వాళ్ళని ఫిబ్రవరి నైన్టీన్త్ లోపే చేసేయాలి అని చెప్పి చేశారనుకోండి, భవిష్యత్తులో అది తెలిసింది అని అంటే, దాని మీద ఇన్వెస్టిగేషన్ అయ్యిందంటే జైలు శిక్ష పడుతుంది డాక్టర్లకు అమెరికాలో, లైసెన్స్ రద్దు అవుతుంది. ఆ జైలు శిక్ష కూడా చాలా ఎక్కువ పడుతుంది డాక్టర్లకు, వేరే వాళ్ళకు పడేదానికంటే డాక్టర్లకు ఎక్కువ పడుతుంది. డాక్టర్లకు డబ్బులు ఎక్కువగా వస్తాయి, రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది అమెరికాలో, ఎక్కువ సంపాదిస్తారు. ఏమైనా తేడా వచ్చిందంటే శిక్ష కూడా ఎక్కువ పడుతుంది. సో ఇన్ని ఉన్నాయన్నమాట. బట్ తల్లిదండ్రులు లేదా దంపతులు వాళ్ళలో ఉండేటటువంటి అత్యుత్సాహము ఎలా ఉంది అని చెప్పడానికి, అంటే మనిషి ఎంత ఎదిగినా, మనిషి అమెరికా వెళ్ళని, అంతరిక్షం వెళ్ళని, ఆస్ట్రేలియా వెళ్ళని, ఎక్కడైనా వెళ్ళని, ఆలోచనలు ఎంత సీ గ్రేడ్ ఆలోచనల్లో ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అండి. కొంతమంది అయితే కావాలని చెప్పి ఇండియాలో పిల్లల్ని కనకుండా, గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలలో జరిగింది చెప్తున్నాను, నా అబ్జర్వేషన్ చెప్తాను. ఇండియాలో కనకుండా గర్భం వచ్చింది అనుకోండి, అమెరికాకు తీసుకెళ్ళి అక్కడ అమెరికాలో పిల్లనో పిల్లవాడో పుట్టి అక్కడ అమెరికన్ సిటిజన్ అయ్యేలా చేయడం. కొంతమంది పెళ్ళైన తర్వాత కూడా నెక్స్ట్ అమెరికా వెళ్ళేదేమన్నా ఉంది, వీసా అవి నడుస్తున్నాయి అని తెలియగానే కాంట్రాసెప్టివ్స్ ఇవన్నీ ఉపయోగిస్తూ, ఫ్యాక్ట్ అండి ఇది, కాంట్రాసెప్టివ్స్ ఉపయోగిస్తూ పిల్లలు పుట్టకుండా కావాల్సినటువంటి జాగ్రత్తలు అవన్నీ తీసుకుంటూ, ఏది ఇండియాలో పుట్టకుండా జాగ్రత్తలు తీసుకుంటూ, ఒక్కసారి అమెరికాలోకి అడుగుపెట్టిన తర్వాత ఈ వీసా ఇష్యూస్ అన్నీ పోయి అమెరికాకి వెళ్తారు కదా, అమెరికాకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా నెక్స్ట్ అమెరికాలో పిల్లల్ని కనేటటువంటి ప్లాన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతమంది అండి, ఎన్ని రకాల దరిద్రాలంటే, మూడో నెల నాలుగో నెల పిల్లవాడు కడుపులో ఉన్నాడు అని చెప్పి తెలుస్తుంది కదా, వీసా తీసుకొని, అంటే వీసా వచ్చిన తర్వాత ఇక దాన్ని అమ్మో ఎలాగైనా సరే ఇమీడియట్గా అమెరికాకు వెళ్ళిపోవాలి, మళ్ళీ తర్వాత ఐదో నెల అలా వచ్చిందంటే ట్రావెలింగ్కి నో అంటారు అని చెప్పి మొత్తానికి ఏదో రకంగా వీళ్ళు అమెరికాలో పడి పిల్లల్ని కన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంత పిచ్చి అని అంటే అండి, అంటే మనుషుల లోపల మనస్తత్వం మారదు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. చీకట్లో సూర్యుడు అని చెప్పి యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక నవల రాశారు. అందులో నాకు ఒక సీన్ గుర్తొస్తుంది. అందులో హీరో పాత్ర యశ్వంత్, హీరోయిన్ పాత్ర పేరు బహుశా అనూహ్య అనుకుంటాను. అయితే వాళ్లకు సిక్స్టీన్ ఇయర్స్ లోపే ఎప్పుడో బాల్య వివాహం చేస్తారనమాట. నవల రాస్తున్న టైం పీరియడ్ ఏమో ట్వంటీ ఫిఫ్టీయో ట్వంటీ ఫార్టీ ఏదో ఉంటుంది, లేదు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే ఇంకా అడ్వాన్స్డ్గా ట్వంటీ సెకండ్ సెంచరీ లేదా ట్వంటీ ఫస్ట్ సెంచరీ మిడ్లోనో భవిష్యత్తులో రాస్తున్నట్టుగా ఉంటుందన్నమాట నవల పీరియడ్. బట్ అప్పుడు బాల్య వివాహాలు ఏంటబ్బా అని చెప్పి ఆలోచిస్తే ఎవరో ఒక సైంటిస్టు ఒకటి కనుక్కుంటాడనమాట. ఏదో ఒక ఇంజక్షన్ ఏదో కనుక్కొని మహిళ మెచ్యూర్ అయిన తర్వాత, అంటే పుష్పవతి అయిన తర్వాత వచ్చే మొట్టమొదటి అండాలు కొన్ని అండాలకు మాత్రమే, కొన్ని సంవత్సరాల వరకు మాత్రమే అది పనిచేస్తుంది తను కనుక్కున్నది. అంటే అప్పుడు కనుక పిల్లలు పుట్టారనుకోండి, ఆ అండాలతో కనుక పిల్లలు పుట్టారనుకోండి, వాళ్ళు మహామేధావులు అవుతారనో, తెలివైన వాళ్ళు అవుతారనో, ఎక్కువ కాలం బతుకుతారనో ఇట్లా ఏదో కనుక్కుంటాడు ఒకతను. అది కనుక్కునేసరికి ఎప్పుడో ఇరవయో శతాబ్దంలో అంతరించిపోయినటువంటి బాల్య వివాహాలు మళ్ళీ మొదలవుతాయి. ఫుల్ అండి, ఇక లక్షలలో బాల్య వివాహాలు జరుగుతాయి. కానీ ఈలోపు మళ్ళీ అదే సైంటిస్టు ఏం కనుక్కుంటాడంటే, మహిళ యొక్క అంటే ఏ ఏజ్లో అయినా సరే, అంటే కేవలం పుష్పవతి అయిన మొట్టమొదటి సంవత్సరాలలోనే కాదు, తర్వాత సంవత్సరాలలో కూడా ఎప్పుడు పిల్లలు పుట్టినా సరే వాళ్ళు మహామేధావులు అయ్యేటట్టు, ఇవన్నీ ఇట్లా ఏదో అయ్యేటట్టు ఏదో కనుక్కుంటాడు అనమాట. దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తాడనమాట తన రీసెర్చ్ని చేసి నోబెల్ ప్రైజ్ పొందుతాడు. కానీ అతను ఫస్ట్ రీసెర్చ్ సబ్మిట్ చేసి ఆ తర్వాత సెకండ్ ఫైనలైజ్ అయ్యే రీసెర్చ్ మధ్యలోనే కొన్ని కోట్ల బాల్య వివాహాలు జరుగుతాయి. అంటే పిచ్చి ఎలా ఉంటుంది జనాలది అని చెప్పడానికి యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి ఆ సీన్ నాకు బాగా గుర్తుంది. మన దగ్గర అండి ఏదో స్కై ల్యాబ్ పడిపోతుంది అనగానే ఇంక అయిపోయిందిరా, అంతం అయిపోయింది ప్రపంచం అని చెప్పి కోళ్ళు కుక్కలు అన్నీ కోసుకొని తినేసేయడము, ఇక రేపటికి రోజంటూ లేదు అని చెప్పి మనుషుల మనస్తత్వము ఏ స్థాయిలో ఉంటుందని చెప్పడానికి ఇప్పుడు అమెరికాలో జరుగుతున్నది కూడా ఒక ఉదాహరణ. అమెరికాలో ఉన్నటువంటి దంపతులు, మన భారతీయ దంపతులు, గర్భిణీ స్త్రీలు, అలాగే ఆ దంపతులు అయితే ఒక్కొక్కరు అయ్యో ఇక మా వాడికి అమెరికన్ సిటిజన్షిప్ రాదేమో, వాళ్ళకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కువ ఫీల్ అవుతుంటారండి ఇండియాలో. అయ్యో మా వాడికి అమెరికన్ సిటిజన్షిప్ రాదేమో, అయ్యో పుట్టబోయే పిల్లవాడికి అమెరికన్ సిటిజన్షిప్ అయితే ఏమవుద్దండి? అమెరికన్ సిటిజన్షిప్ రాకపోతే ఏమవుద్ది? ప్రపంచం అంతమైపోతుందా? దేశానికి ఏమైనా నష్టమా? డొనాల్డ్ ట్రంప్ ఆయన కేర్ తీసుకునేటటువంటిది దేని గురించి అని అంటే, చాలామంది దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయడం మొదలెట్టారండి. కేవలం ఇండియన్స్ అని కాదు, ఎప్పుడైనా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇండియన్సా పాకిస్తాన్ వాళ్ళ వాళ్ళ వీళ్ళ అని కాదు, కొన్ని జనరలైజ్డ్ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది దేశానికి సంబంధించి. లాటిన్ అమెరికా దేశాలకు సంబంధించిన వాళ్ళు, ఆఫ్రికన్ దేశాలకు సంబంధించిన వాళ్ళు, అలాగే మధ్యాసియా దేశాలకు సంబంధించిన వాళ్ళు చాలా ఎక్స్ప్లాయిట్ చేశారు. మన భారతీయుల కంటే కూడా ఎక్కువ ఎక్స్ప్లాయిట్ చేసినటువంటి వాళ్ళు వేరే దేశాల వాళ్ళు ఉన్నారు. ఏడో నెల గర్భము, ఆరో నెల గర్భము రా తీసుకొని ఆ ఆరో నెల గర్భం ఏడో నెల గర్భంతో అమెరికా లోపలికి అడుగుపెట్టి అక్కడ రెండు మూడు నెలల నుండి పిల్లల్ని కానీ వాళ్ళని సిటిజన్స్ చేసేసి వాడు ఎంటర్ అయిపోతాడు. పుట్టి పుట్టంగానే వాడికి ఎస్ఎస్ఎన్ నెంబర్ వచ్చేస్తుంది, ట్యాగ్ వచ్చేస్తుంది, వాడు అమెరికన్ సిటిజన్ అయిపోతాడు, పాస్పోర్ట్ అన్నీ తీసుకుంటారు, మళ్ళీ వీళ్ళ దేశానికి వచ్చేస్తారు. ఆ తర్వాత వీడి పేరు మీద పదే పదే అమెరికాలోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. ఇట్లా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉందండి. సో దాన్ని అడ్డుకోలేకపోయారు డెమోక్రాట్స్, చూసి చూడనట్టు వదిలేశారు. డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తున్నాడంటే తొక్కిపెట్టిన ఆరాధిస్తున్నాడు. ఇదొక్కటే కాదు, అక్రమ వలసదారులను గెంటేయడం కానీ, డొనాల్డ్ ట్రంప్ ఆలోచన ఏంటంటే, అరే మా రీసోర్సెస్ని మీరందరూ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు ఏంద్రా, అమెరికా రీసోర్సెస్ని పనిచేసుకోవడానికి మేము మీకు అవకాశం ఇచ్చాము, ఇవన్నీ చేసాము, కానీ మా రీసోర్సెస్ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి. ఒకవేళ అమెరికన్ సిటిజన్ అయ్యున్నారనుకోండి, తల్లి లేదా తండ్రి, డెఫినెట్గా పుట్టబోయే పిల్లవాడికి అమెరికన్ సిటిజన్షిప్ ఇస్తాను అంటున్నాడు. లేదు గ్రీన్ కార్డు హోల్డర్ అయి ఉన్నారనుకోండి, కనీసం పుట్టబోయే పిల్లకు పిల్లవాడికి సిటిజన్షిప్ ఇస్తాను అంటున్నాడు. ఎందుకని గ్రీన్ కార్డు హోల్డర్ అయ్యి ఉన్నాడంటే దాని అర్థం చాలా సంవత్సరాల పాటు అమెరికాలో ఉండి ఉంటారు వాళ్ళు, చాలా సంవత్సరాలు అమెరికాలో పనిచేసి ఉంటారు కదా. సో ఆబ్వియస్గా పుట్టబోయే పిల్లవాడికి నేను లేదు పాపకు సిటిజన్షిప్ ఇస్తాము అని చెప్పి అంటున్నాడు. కానీ ఇప్పటివరకు ఏమైందో తెలుసా, హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళినటువంటి దంపతులు, ఏది ఇప్పుడు ఇండియాలో ఉన్నప్పుడే మూడో నెల గర్భంతో ఉందనుకోండి అమ్మాయి, భర్త హెచ్ వన్ బి వీసా ఉందనుకోండి, వెళ్ళారు, ఆరు నెలల్లో పిల్లాడు పిల్లనో కంటారు, ఇమ్మీడియట్గా ఆ పిల్ల పిల్లవాడికి సిటిజన్షిప్ ఇచ్చేస్తారు. వాళ్ళు అమెరికాకు చేసింది ఏమీ లేదు, పీకింది ఏమీ లేదు. వాళ్ళు అమెరికాకి ఏమీ వరుసగా సంవత్సరాల తరబడి ట్యాక్సులు కట్టలేదు, అమెరికాలో ఉండలేదు, అయినా కానీ అమెరికా సిటిజన్ ఇచ్చేసేయడం పిల్లలకు. ఇది జరుగుతోంది, ఇట్లా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ తొక్కిపెట్టి నారదీస్తున్నాడు అనమాట. సో ఇది జరుగుతోందండి. ఫిబ్రవరి ఇరవయో తేదీ అన్నది కట్ ఆఫ్ అనమాట. ఫిబ్రవరి ఇరవయవ తేదీ నుంచి ఇంకా తర్వాత ఎవరు పుట్టినా కానీ వాళ్ళకు డైరెక్ట్గా జన్మతః సిటిజన్షిప్ రాదు అన్నది డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్నాడు. ప్రస్తుతం కోర్టులో కేసులు అవన్నీ కూడా నడుస్తున్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం.